ఆదిత్యాయ చ సోమాయ నమః. అన్నింటి మీద ఒక్కొక్క తమలపాకుతో కాస్త నీళ్లు చల్లమ్మా. పాదయోః పాద్యం సమర్పయామి, అర్ఘ్యం సమర్పయామి. ముఖే ఆశావాహిత సర్వేభ్యో దేవతాభ్యో నమః.
ఆపునోతి సర్వం జయతే శతం జీవ శరతా వర్ధమానిత్యభినగమా భవతి శతమితి.
చూడండి, కలశమావాహయామి స్థాపయామి.
రామసీత.
రామసీత నాగ నామధేయస్య సహ కుటుంబాన ఆయుష్ అభివృద్ధ్యర్థం.
నాగలక్ష్మి.
మళ్ళీ రెండు అక్షరం తీసుకోండి. మండలస్యావాహిత ఆవిడ ఆవాహిత చెప్పండి. ఆదిత్యాయ చ సోమాయ చ మంగళ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. మండలం ధ్యాయామి, ఆవాహయామి, ఆవాహనం సమర్పయామి, నమస్కారం సమర్పయామి. తమలపాకుతో నీళ్ళు చల్లండి. పాదయోః పాద్యం సమర్పయామి, హస్తయోః అర్ఘ్యం సమర్పయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి, స్నాపయామి, శుద్ధోదక స్నానం సమర్పయామి. మళ్ళీ పువ్వులు వేయండి. వస్త్రార్థం పుష్పం సమర్పయామి. ఒక్కొక్క పువ్వు ఒక్కొక్క పండు మీద వేయండి. వస్త్రార్థం పుష్పం సమర్పయామి, యజ్ఞోపవీతార్థం పుష్పం సమర్పయామి, గంధానంతరం పుష్పం సమర్పయామి. కొద్దిగా గంధం చల్లండి. గంధం దివ్యశ్రీ సుగంధ చందనం ధారయామి. అలంకరణార్థం ఆభరణార్థం అక్షతై పూజయామి. చక్కగా పసుపు కుంకుమ పువ్వులు అక్షంతలు ఏముంటే అవి అన్నీ కూడా పూజ చేయండి. వీటన్నిటి మీద పూజ చేయండి. ఓం కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, నమః, శ్రీకృష్ణాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, త్రివిక్రమాయ నమః, వాసుదేవాయ నమః, నరసింహాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే నమః, కృష్ణాయ నమః, కృష్ణ పరబ్రహ్మణే నమః. మండలస్థ ఆవాహిత సర్వేభ్యో దేవతాభ్యో నమః. చదివండి. నానావిధ పరిమళ.
శ్రీ శ్రీ బాలాత్రిపుర సుందరి సమేత రామలింగేశ్వర స్వామి వారికి జై. మరి ఈరోజు మన భీమవరం, పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం మండలం రాయలం గ్రామంలో శ్రీ శ్రీ బాలాత్రిపుర సుందరి సమేత రామలింగేశ్వర స్వామి వారి దేవస్థానం నందు, శివాలయం నందు కార్తీక సోమవారం, ఈరోజు దశమి సోమవారం ఎంతో పరమ పవిత్రమైనటువంటి ఈ రోజున శాంతి కళ్యాణ మహోత్సవం మహారాష్ట్ర రాయలం గ్రామ మాజీ సర్పంచ్ కోళ్ళ రామచంద్రరావు గారు, వారి ధర్మపత్ని, వారి కుమారుడు, వారి కోళ్ళు, వారి కుటుంబ సభ్యులచే ఈరోజు శాంతి కళ్యాణం జరుగుతుంది. అలాగే తదుపరి కళ్యాణం అయిన తర్వాత మహా రుద్ర యాగం, అలాగే మహాగణేష్ పూజార్చనం, అలాగే హోమం, ఈ మూడు కార్యక్రమాలు ఈరోజు జరుగుతున్నాయి. కావున భక్తులు యావన్ మంది కూడా విచ్చేసి స్వామివారిని అమ్మవారిని దర్శనం చేసుకుని తీర్థ ప్రసాదాలు తీసుకోవాల్సిందిగా కోరి మరీ మరీ ప్రార్థిస్తున్నాం. మరి ఇప్పుడు కళ్యాణం జరుగుతుంది. దీని తర్వాత రుద్ర హోమం జరుగుతుందండి. తర్వాత హర హర మహాదేవ శంభో నమ శివాయ. శ్రీ బాలాత్రిపుర సుందరి దేవి వారికి జై. శ్రీ రామలింగేశ్వర స్వామి వారికి జై. హర నమ పార్వతీపతి హర హర మహాదేవ శంభో నమ శివాయ.
కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ నమః. ఓం బ్రహ్మ ఓం తద్వాయు ఓం ఓం పాపకర్మ పాపాత్మ పాపసం భవః పాహి మాం కృపయా దేవా శరణాగత అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ. తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష పరమేశ్వర గ్రహాధిప కళకత్న సాష్టాంగ నమస్కారం చేయండి.
అర్థం చేసింది మీ ఇద్దరు పడుకుంటేనే అర్థం ఒకరి చేస్తారు.
తల వేసుకోండి. తల కళ్ళు అమ్మ కుర్చీ తీసేయమ్మా. చెప్పండి. వరస శిరస దృష్ట్యా మనస వచస తథా పద్భ్యాం కరాభ్యాం చరణాభ్యాం ప్రణామః సాష్టాంగం ఉచ్యతే. ఆత్మః ప్రదక్షిణ సాష్టాంగ నమస్కారాన్ సమర్పయామి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం మయా నివారిత మయా ధ్యానవాహనం కాశ్యపేయం మహాద్యుతం తమోరిం సర్వ పాపాఘ్నం ప్రణతోస్మి దివాకరం దధిశంఖ తుషారాభం క్షీరోదార్ణవ సంభవం నమామి శశనం సోమం శంభోర్ముకుం భూషణం ధరణీగర్భ సంభూతం విద్యుత్కాంతి సమప్రభం కుమారం శక్తిహస్తం తం మంగళం ప్రణమామ్యహం. ప్రియంగు కలికాశ్యామం రూపేణ ప్రతిమం బుధం సౌమ్యం సత్వ గుణోపేతం తం బుధం సింహిక గర్భ సంభూతం తం రాహుం ప్రణమామ్యహం. పలాస పుష్ప సంకాసం తారక గ్రహమస్తకం రౌద్రం రౌద్రాత్మకం ఘోరం తం కేతుం ప్రణమామ్యహం. ఆదిత్యాయ చ సోమాయ చ మంగళ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ. నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ. అనుభూసి గోవిందాయ నమః. ఆడవారి తీసుకోండి అమ్మా. ఆచమ్యావోం కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః, అక్షరాజాద్రవేంద్రారే హరికృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. నమస్కారం చేసుకోండి అయ్యా. అక్షంతలు రెండు అక్షంతలు కళ్ళకద్దుకుని వెనకాల వేసుకోండి. ఉత్తిష్టంతో భూతపిశాచాః ఏతే భూమి పరకాః ఏతేషాం విరోధిన బ్రహ్మ కర్మ సమారభే. మీ ఆడవారి యొక్క ఎడమ చేతి పక్క నుంచి వెనక్కి వేసుకోవాలి బాబు, నుంచి వెనక్కి వేసుకోవాలి. ఇలా ముక్కు పట్టుకోండి. ప్రాణాయామ్యా ఓం భూ ఓం భవః ఓం శవః ఓం మాహ ఓం జనః ఓం తపః ఓం సత్యం దత్స విద్రవరే భూర్భువస్సువరో. నమస్కారం చేసుకుని మమానుకోండి. యజమానస్య యజమానవదవాప్తః నక్షద్వారా పరమేశ్వరవర్తిస్య పరమేశ్వర విద్యర్మాభ్యాన్వే శోభనే సుముహూర్తే మహానార్థం సర్వే జనా సుఖజీవన సిద్ధ్యర్థం అస్య దేవదేవస్య దేవతా సార్వభౌమస్య పరమశివశివోత్రస్య రామలింగే బాలాత్రిపుర సుందరి పేర్లు మీ ఇంట్లో వాళ్ళందరి పేర్లు తలుచుకుని దండం పెట్టుకుని నేను చెప్పే మంత్రాలు మనసులో అనుకోండి, పైకి అనక్కర్లేదు. స పుత్రికస్య స పౌత్రికస్య స బాంధవస్య క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ వృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మమ గృహే స్థిరలక్ష్మీ వేసేసేయ్.
తదంగాగ్ని ప్రతిష్టాపనం కరిష్యే.
మీరు కోరుకోండి. శీఘ్రమేవ సంతాన ప్రాప్త్యర్థం శరీర కొబ్బరి బండ మీద వేసేయండి. శరీర గర్భదోష పరిహారార్థం శరీర ఆరోగ్యదాసిద్ధ్యర్థం అన్యోన్య దాంపత్యదాసిద్ధ్యర్థం యథాశక్తి రుద్రహోమం కరిష్యే. మధ్యమే నీళ్ళు ముంచండి. తదంగా అగ్ని ప్రతిష్టాపనం కరిష్యే.
తదంగాగ్ని ప్రతిష్టాపనం కరిష్యే.
అబ్బాయి గారు లేచి నుంచోండి. మీరే
యత్రాగ్నిస్థాప్యతే తత్ర శ్వేతతండులచూర్ణేన ప్రాదేశమాత్రో చతురస్రోస్తీచీ పరస్తవస్తో పశ్చిమారంభమాలికేత్ అవాకరోభ్యుక్ష్య
పట్టుకోవాలి. పశ్చిమారంభమాలికే ఇలా తిప్పండి, ఇటు నుంచి అటు తిప్పండి.
అథోదీచీ
అవాకరాభ్యక్ష్య యథాయవన్యం.
నిధాయ వన్యో
అక్షంతలు తీసుకోండి. అక్షంతలు దర్భలు అక్షంతలు రెండు కలిపి పట్టుకోండి. చేతిలో కాస్త నీళ్లు పోసుకోండి. అక్షంతలు నీళ్లు దర్భలు కళ్ళకద్దుకుని దాని మధ్యలో వేయాలి. చేతిలో నీళ్లు పోసుకోండి, పోయండి, కళ్ళకద్దుకోండి, మధ్యలో వేసేయండి.
నిధాయ వన్యో రేఖాద్వయంతు మూలేన చతుశ్లోకేన చోల్లిఖేత్ మాంతే వివిధా చత్వా
ఇలా దర్భలు తీయండి, అక్షంతలు కింద పెట్టండి. ఒకదాని మీద ఒకటి మూడు పెట్టి సమానంగా పెట్టి గోడతో తెంపకుండా మధ్యలో ఇలా చేయాలి.
నైరుత్యాం దర్భముసృజే.
అగ్నిమిద్వా బండ మీద
భూర్భువస్వరమిత్యగ్నిం ప్రతిష్టాప్య భూర్భువస్సువరో భూర్భువస్సువరో
దింపడయ్యా. అందరూ దండం పెట్టుకోండి అమ్మా. గోవిందా గోవిందా గోవిందా.
ఓం భూర్భువస్సువరోమిత్యగ్నిం ప్రతిష్టాప్య భూర్భువస్సువరో. ఓం చత్వారి శృంగాత్రయోస్య బాధా ద్వే శీర్షే సప్తహస్తాసోऽస్య
వృషభోరవీతే మహాదేవో మధ్యాగం ఆవివేశ.
సప్తహస్తశ్చతుశృంగः సప్తజిహ్వా ద్విశీర్షకः.
తీసుకోండి అక్షంతలు అలా వదిలేండి, మళ్ళీ అక్షంతలు తీసుకోండి. చేతిలో నీళ్లు పోసుకోండి. అక్షంతల నీళ్లు ఆ కొబ్బరి బండ మీద చల్లాలి.
ప్రాంగ్ముఖాగ్నే యజమానస్య అభిముఖో భవ
తిరగాలి.
సుముఖో భవ సుప్రసన్నో భవ వరదో భవ యథోక్తయవ్వయాः విర్గృహాణः సోదకేన పాణినా ప్రాణైర్హృత్వా పునస్తీనేషు దర్భేషు సాధయిత్వా అష్టదర్భే ప్రచ్ఛాద్య బ్రాహ్మణో దక్షిణతో త్రిషు దర్భేషు దధాద్య
కింద కింద నేల పెట్టు, నేల పెట్టు. నువ్వు కూడా దాని మీద పెట్టు. ఆ దర్భల మీద పెట్టమ్మా, వేసిన దర్భల మీద పెట్టు.
అస్మిన్.